అనకాపల్లికి దగ్గరలో ఉన్నటువంటి గవరపాలెం గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 నూకాంబిక అమ్మవారు మనందరికీ కూడా తెలుసు. భక్తుల కొంగు బంగారమై వెలుగుతూ ఉన్నటువంటి ఆ అమ్మవారి జాతర కొత్త అమావాస్య సందర్భంగా జరుగుతుంది, అది కూడా మనకు తెలుసు. ఆ నూకాంబిక అమ్మవారి జాతరను తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించి గొప్ప గౌరవాన్ని ఇచ్చింది నూకాంబిక అమ్మవారికి, ఆ అమ్మవారి యొక్క భక్తులకు. ఈ సందర్భంలో కొత్త అమావాస్య జాతర ఉత్సవాల సందర్భంలో మరియు విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకల సందర్భంగా కూడా అనకాపల్లిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో స్థానిక శాసన సభ్యులైనటువంటి శ్రీమాన్ కొణతాల రామకృష్ణ గారు వారి ఆహ్వానం మేరకు రేపు సాయంత్రం అనగా 13వ తేదీ ఏప్రిల్ 13 ఆదివారం నాడు సాయంత్రం 5 గంటలకు జరగబోయేటటువంటి సనాతన క్షేత్రం అనేటటువంటి సభకు నేను వస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ సభను ముఖ్యంగా నిర్వహిస్తూ ఉన్నటువంటి వారు ఆధ్యాత్మిక చింతనాపరులు, ఆధ్యాత్మిక సేవకులు అయినటువంటి శ్రీమాన్ కాండ్రేగుల శ్రీరామ్ గారు మరియు దూలం గోపి గారు. వీళ్ళందరి ఆహ్వానం మేరకు, వీళ్ళందరి అభిమానం మేరకు ఆ సభకు నేను వస్తున్నాను. మీరు రావాలి, ఈ సభను విజయవంతం చేయాలి, మన అమ్మవారి యొక్క మహిమను, అమ్మవారి యొక్క ఘనతను విశ్వవ్యాప్తం చేయాలి.